దైవస్వరూపి సహవాసం యొక్క పెద్దలు బిషప్ అయ్య గారికి, అలాగనే ఆత్మీయ తల్లులకి, దైవస్వరూపి సహవాసం పెద్దలు ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ట్రెజరర్ గారికి, సెక్రటరీ గారికి, మరి ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ కమిటీ వారికి, అలాగనే దైవస్వరూపి సహవాసంలో ఉన్నటువంటి సేవకులందరికీ కూడా మరి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని సేవకులందరికీ కూడా వందనాలు. మాది నెల్లూరు జిల్లా Chejarla మండలం. నా పేరు నోవాహు. నేను Chejarla ప్రాంతంలో దేవుని సేవ చేయుచున్నాను. మరి ఒక విషయం మీ దృష్టికి తీసుకురావాలని ఈ యొక్క వీడియోని చేసి పంపిస్తున్నాను. మరి నెల్లూరు జిల్లాలో Chejarla మండలంలో ఆదురుపల్లి గ్రామంలో దైవస్వరూపి ప్రార్థన మందిరం ఉన్నది. అక్కడ మా సేవకుడే మత్తయ్య గారు అక్కడ దేవుని సేవ చేయుచున్నారు. అక్కడ జరిగినటువంటి ఒక సంఘటన మరి న్యూస్ పేపర్లలోనూ అలాగనే యూట్యూబ్లో ఛానల్స్లో కానీ వైరల్ అవ్వడం జరిగింది. మన గ్రూప్లో కూడా మన సహోదరులు పెట్టారు. ఆ జరిగినటువంటి ఆ సందర్భాన్ని బట్టి నేను మరి మోజేసాయి గారికి, అలాగని మరి మన దానియేలయ్య గారికి, అలాగే మరి నెహెమ్యా అయ్య గారు, మరి వనుకూరయ్య గారు కొంతమంది మన సేవకులు ఫోన్ చేసి అడిగారు. ఆ విషయాలు వెంటనే నేను తెలియపరిచాను జరిగిన పరిస్థితులు. అయినా కూడా మరి ఇది జరిగింది వారం దినాలు అవుతుంది, సోమవారం రోజు జరిగింది, మళ్ళీ ఇప్పుడు సోమవారం వచ్చింది. కనుక జరిగిన సంఘటన పరిస్థితులను బట్టి అక్కడైతే ఆదురుపల్లిలో ప్రార్థనకు రావడం, ప్రార్థన చేయించుకోవడం, వెళ్ళడం, ఇవన్నీ స్పష్టంగా ఈ విషయాలన్నీ కూడా న్యూస్ ఛానల్లో వైరల్ అవ్వడం జరిగింది. అయితే వాస్తవానికి అక్కడ జరిగిన సందర్భాలు వేరు, మరి అక్కడ వైరల్ అయిన పరిస్థితులు వేరుగా ఉన్నాయి. దేవుడు ఎరగని వారు పాప తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ పోలీస్ స్టేషన్లో ఎలాంటి ఫిర్యాదులు చేయడం కానీ ఏమి లేదు. మరి డాక్టర్లు చెప్పారు. అదేవిధంగా మరి పాప మరి దేవుని మీద ఆశతో ఒకవేళ మాకు ఏదైనా మేలు జరగద్దని వెళ్ళి ప్రార్థన చేయించుకుని వెళ్ళాము.
అని మేము ఆశతో వెళ్ళాము. అయితే మా పరిస్థితులు ఆర్థికంగా ఇబ్బంది కాబట్టి మరి వెళ్ళి ప్రార్థన చేసుకున్న కొంత బాగునింది. కానీ పరిస్థితి బాగలేని కారణం చేత మరణించడం జరిగింది. కానీ దీని మీద పోలీస్ స్టేషన్లో కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ గారు కావచ్చు, మరి వాళ్ళు వచ్చి ఆరా తీశారు. మరి ఆదిరిపల్లికి రావడం జరిగింది. ఆ సమయంలో నేను కూడా అక్కడే ఉన్నాను. స్టేట్మెంట్ అడిగి తీసుకున్నారు. అదేవిధంగా పాప తల్లిదండ్రుల ఊరి దగ్గరికి వెళ్ళి వారి దగ్గర తల్లిదండ్రులు కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు. అయ్యా, పాస్టర్ గారు వాళ్ళది ఎలాంటి తప్పు లేదు, హాస్పిటల్ అయితే చెప్పారు బ్రెయిన్ ట్యూమర్ అని చనిపోద్దనని. అయితే మేము అక్కడికి ఒక ఆశ, మా బిడ్డకి ఏదైనా మేలు జరగద్దనని వెళ్ళాము. పాస్టర్ గారు కానీ పాస్టర్ వాళ్ళు కానీ సంఘం ఎలాంటి పొరపాటు లేదు. మేము వెళ్ళాము, మా పాప ఇద్దరాద అలా జరిగింది, అంతేగాని వాళ్ళదేం లేదు. వారు ఇంకా మమ్మల్ని ఆదరించారు, ప్రార్థించారు, మంచిగా చూసుకున్నారని పోలీసులకు కానీ వచ్చినటువంటి ఎవరు కూడా మరి అదే వివరించి చెప్పడం, రాతపూర్వకంగా కూడా స్టేట్మెంట్ రాసిన తర్వాత సంతకాలు పెట్టడం కూడా జరిగింది. కనుక ఈ విషయం మీద మరి సహవాస మరి పెద్దలకి తెలియపరచుకోవడం జరిగింది. అయినా కూడా మన గ్రూపులో న్యూస్ మా అప్పుడప్పుడు వస్తుంది కనుక మరి మీకు ఈ యొక్క వీడియో చేసి స్పష్టంగా చెప్పాలని నేను ఇది పెడుతున్నాను. కాబట్టి ఇక్కడ ఆదురుపల్లి చర్చి దగ్గర కావచ్చు, మరి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది పరిస్థితులు అయితే ఏమీ లేవు. ఆ 1-2 రోజులు మాత్రమే కాస్త వచ్చిపోవడంలో జరిగింది. కానీ పోలీస్ స్టేషన్ వారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు అందరూ వచ్చి స్టేట్మెంట్లను రాసుకొని వెళ్ళారు. మరి పాస్టర్ గారి ఇబ్బంది వీళ్ళ పొరపాటు ఏమీ లేదని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి దేవుడు కృపను బట్టి ఇక్కడైతే మేము అన్నీ మర్చిపోయి చక్కగా నిన్న ఆదివారం కూడా ఆరాధన క్రమం జరగడం జరిగింది. మరి లక్షణంగా దేవుని సేవ చేసుకుంటా ఉన్నారు. కనుక ఈ విషయం మన సహవాసంలో ఉన్నటువంటి మరి అందరూ కూడా తెలియపరచాలని ఈ వీడియో ద్వారా మీకు అందరూ తెలియపరుస్తున్నాను. మరి అందరూ కూడా వందనాలు. ఈ విషయం మీద ఒకవేళ మీరు ఏదైనా కలతపడినట్లయితే దయతో ఒకసారి క్షమించండి. మరి ఇలాంటి పరిస్థితులు మళ్ళా రాకుండా మేము జాగ్రత్త పడి మరి నడుచుకుంటామని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నా, తెలియపరుస్తున్నాను. అందరికీ కూడా వందనాలు. Praise Lord.